అయ్యో ఆడపిల్ల అనేవాడు అసలు వాస్తవంగా సత్యాన్ని అనుసరించేవాడే కాదు. అయ్యో ఆడపిల్ల అని ఎందుకు ఫీల్ అయ్యాడు అంటే ఆ వ్యక్తి విషయంలో మొగోడు ఎక్కువని ఉద్దేశం ఉందా లేదా? ఉందంటే అతడు సత్యాన్ని జరిగించేవాడు కాదు. అర్థమైందా? ఫిలిప్కి ఎంతమంది ఆడపిల్లలు? సువార్తికుడైన ఫిలిప్కి ఎంతమంది ఆడపిల్లనా? నలుగురు. నలుగురు కూడా ఏం చేస్తున్నారు? నలుగురు ప్రవచిస్తున్నారు. ప్రవచిస్తున్నారంటే నలుగురికి ఏముంది? ఆత్మ ప్రత్యక్షత ఉంది. అంటే వాళ్ళ నాన్న ఎలా పెంచాడు వాళ్ళని, వాళ్ళ అమ్మని ఎలా చూశాడు? బానిసలా చూశాడా? బానిసలా చూస్తుంటే ఆమెకు ఆత్మ ప్రత్యక్షత ఉండదు, పిల్లలకి ఆత్మ ప్రత్యక్ష. పిల్లలు నలుగురికి ఆత్మ ప్రత్యక్షత ఉంది. మీకు కూడా తెలుసా? ఆత్మ ప్రత్యక్షత ఉన్న ఫిలిప్పు ఇంటిలోనికి పౌలు ప్రవేశించాడు. అపోస్తల గారి 21వ అధ్యాయంలో పౌలు ఎవరింటికి వెళ్ళాడు? ఆత్మ ప్రత్యక్షత ఉన్న నలుగురు ఆడపిల్లలు ఉన్న ఇంట్లోకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఆత్మ ప్రత్యక్షత ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదైనా చెప్తారు మనకి. అక్కడికి అగబ అనే ప్రవక్త వచ్చాడు. ఆ ప్రవక్త వచ్చి ఏం చేశాడు? పౌలుకు సంభవించబోయేది చెప్పాడు. ప్రవక్తలు ప్రవచించే వాళ్ళ ఇంట్లోకి వస్తున్నారు. ఆత్మ ప్రత్యక్షత గల వారి దగ్గరే మనం ఉంటాం. కాబట్టి మనకు ఆత్మ ప్రత్యక్షత ఉండాలంటే మనం ఎలాంటివి జరిగించకూడదు. పైకి మాత్రం ఎంత బాగా పాటలు పాడుతున్నారు, ఎంత బాగా వాక్యం చదువుతున్నారు, ఎంత బాగా వాక్యం వింటున్నారు, కానీ లోపల మాత్రం ఈ భేదాలతో చచ్చిపోతున్నారు అనమాట. తెలుసుకోవాలా, తెలుసుకోవాలా, ఈ బ్రదర్ ఏ కులం, ఈ సిస్టర్ ఏ కులం, అసలు వాళ్ళు ఏ వంట్లు, ఈ వంట్లు, ఆ వంట్లు అని తెలుసుకోవాలని చచ్చిపోతున్నారు. ఇలా చచ్చిపోయే వాళ్ళు అందరూ సత్యాన్ని జరిగించే వాళ్ళు ఖచ్చితంగా. వీళ్ళందరూ కూడా ఆత్మ ప్రత్యక్షతకు ఆటంకాలు. కాబట్టి మనలో అది పోవాలంటే మనమందరం చచ్చిపోయామని తెలుసుకోవాలి. యేసు ప్రభు నమ్మినప్పుడే మనం క్రీస్తుతో పాటు చచ్చిపోయాం. ఆ వ్యక్తి చచ్చిపోయాడు, ఆ వంటు చచ్చిపోయాడు, ఈ వంటు చచ్చిపోయాడు, అన్ని వంటలు చచ్చిపోయాడు. ఇప్పుడు లేచినోడు క్రీస్తే. మనమందరం క్రీస్తును ధరించుకొని ఉన్నాం. అలాగే ప్రభు.